వీడియో తీద్దాం. కుంభేశ్వరం అని పేరు ఎలా వచ్చిందంటే, మొదటంతా సృష్టి అంతా కూడా ఒక కుండలో మొత్తం అంతా నింపేసి దాంట్లో దాన్ని పూర్ణ కలశంగా పెట్టేశారంట. తర్వాత బ్రహ్మ దానిని తెరవటానికి చూస్తే అతని వల్ల కాకపోవడం వల్ల బ్రహ్మ వచ్చి శివుణ్ణి వేడుకొన్నాడు. శివుడు కిరాతుని రూపంలో వచ్చి ఆ కుండను విచ్ఛిన్నం చేశాడు. విచ్ఛిన్నం చేయడం వల్ల ఈ సృష్టి అంతా సృష్టించబడింది. ఆ కుండలోని కింది భాగమే ఈ కుంభేశ్వరుడు అని, ఆ మధ్యలో ఉన్న అమృతం అంతా కూడా ఇక్కడ మహామహా అని ఒక పెద్ద కోనేరు ఉంది. ఆ కోనేటిలో నీళ్లు అని చెప్పబడుతుంది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్న శివలింగాన్ని కుంభేశ్వరుడు అని పిలువబడుతుంది. ఇదే ఈ కుంభేశ్వరుడి యొక్క పురాణం.
లింగం కూడా చూడు, ఇక్కడ ఇట్లా ఉంది, పూర్తిగా లింగాకారంలో లేదు.
అవును.